Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఈ వీడియో మా అమ్మ వాళ్ళ ఇంట్లోదండి. వడలైతే కాలుస్తున్నాను, శనివారం రోజుది. ఇంకా ఏడుకొండల వాడికైతే మేము మొక్కుకున్నాము. ఇంకా మంచిగా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటున్నామండి. చూడండి, మా ఇంట్లో పూజ ఎలా జరిగింది ఏమి అనేది మొత్తం లాంగ్ వీడియో అయితే ఉండాదండి. ఎవరైనా చూడాలనుకుంటే ఈ వీడియో కిందనే ఇస్తాను, చూడండి. టచ్ చేస్తే ఇంక వీడియోకి అయితే వెళ్ళిపోతారు, చూడండి ఒకసారి. ఇంకా మంచిగా పిండి వంటలన్నీ చేసి దేవుడి ముందర అయితే పెడుతున్నామండి. చూడండి, మేమైతే ఎలానే చేస్తాము. రెండు ఇసరాకులు అనమాట. ఒక ఇసరాకులో సాదం, ఇంకో ఇసరాకులో అన్నము, ఇంకా సాంబారు, వడలు, పాయసం అన్నీ అన్నమాట వేసేసి ఇంక దేవుణ్ణి అయితే మొక్కేసానండి. మొక్కేసిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే అందరం తినేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.